మీరంతా డాక్టర్స్ అమ్మా ఎక్కడ మే కాలేజ్ అమ్మా కాలేజమ్మాకరా మెడికల్ కాలేజ్ ఓకే అమ్మా నెలదాండి గారు మీరు ఆ పక్క నువ్వు ఆపక్కేళ్ళు మధ్యలేగ్గ మధ్య అట్లా కొద్దికోమట్లా అటు నువ్వు వెళ్ళు అట్లా అండి పోనీ ప్రోగ్రామ్ చేస్తుంటే మాకు ఎందుకంటే ట్వంటీ థర్డ్ సాటర్డే బిహెచ్ఎస్ లో మేము మొత్తం క్లీన్ చేయించుకోవడం నెక్స్ట్ హ్యాండ్ హైజీన్ గురించి ప్రజలకు వివరణ ఇవ్వడం నెక్స్ట్ మొక్కల గురించి వాటిని తీయడం ఈ మాన్సూన్లో సీజనల్ డిసీజ్ గురించి సార్ మెయిన్గా మస్కిటోస్ ఈ పాపులేషన్ కంట్రోల్ చేయడం కోసం వాటి గురించి అవగాహన ఇస్తున్నాం సార్ ప్రజలకు ఇప్పుడు యాజ్ దీనివల్ల ఎంతవరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది సార్ ఎందుకంటే మస్కిటోస్ వల్ల ఈ సీజన్లో డెంగ్యూ కేసు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఏంటంటే మస్కిటోస్ కౌంట్ అది తగ్గుద్ది సార్ దానివల్ల వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటి కేసెస్ చాలా వరకు కంటిన్యూ ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయ్యిందమ్మా ఇది మనం చేసిన తర్వాత ఈ ఏడు సెవెన్ ఎయిట్ మంత్స్లో ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్కులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం వాట్ ఈజ్ యువర్ అండర్స్టాండింగ్ అమ్మా సర్కులర్ ఎకానమీ సర్కులర్ ఎకానమీ ఒక పాలసీ కూడా తీసుకొచ్చాం సర్కులర్ ఎకా ఏది కూడా వేస్ట్ కాదు ప్రతి ఒక్కదానికి వేస్ట్ నుంచి అవు టు క్రియేట్ వెల్త్ రీసైక్లింగ్ రీస్ అండ్ ఆల్సో అమ్మా దానికోసం ఒక పాలసీ తీసుకొచ్చా దాన్ని సర్కులర్ ఎకానమీ ఏది కూడా వేస్ట్ కాదు వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ లేకపోతే ఎనర్జీ కానీ రీయూజ్ కానీ మళ్ళీ బ్యాక్ టు

స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో లేకుండా తగ్గాయా పాత కాలేజ్ ఇప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా నీదమ్మా రాజమండ ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారాపులు మనకి అంటే ఈ సాసా ప్రోగ్రామ్ మొదలవుଲା మోకుండి పాప్ పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వాళ్ళ వెక్టర్ బోన్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్ మలేరియాస్ అన్ని కూడా మీకు విజిబుల్ కనపడుస్తుంది మరి సర్ ఫస్ట్లీ వచ్చే పేషెంట్స్ కూడా కమ్యూనిటీ డిసీజెస్ ని కొంతవరకు కంట్రోల్ అయినాయి

నమస్కారమ్మా నమస్కారం బాబు నమస్తే అమ్మా హాయ్ డాక్టర్ గుడ్ మీ అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాం సంతోషం ఐ విష్ ఆల్ ది బెస్ట్ కంగ్రాట్స్ కంగ్రాట్స్

બનેજમેન્ટ